హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇలా ఇది ఫీల్ చేయాలంటే కూడా లూజుగా ఇలా వదలాలన్నమాట. అది డాట్ పెట్టుకోవాలంటే ఇలా, ఓకేనా? ఇలా లూజ్గా వదిలేయాలన్నమాట. ఎంత లూజ్గా వదిలితే అంత పలసగా పడుతుంది. అదే మనం లావు గీత గీసుకోవాలనుకున్నాం అనుకో, ఇలాగే పట్టుకొని ఈ బద్దపాటుతోటి ఇదిగో ఉంది కదా, చూసారా లావుగా వచ్చింది గీత. అదిగో ఇందాక సన్నగా వచ్చింది, ఇప్పుడు లావుగా వచ్చింది, గమనించండి. ఇదిగో ఈ బొటన వేలుతోటి కాస్త పట్టుకొని ఇలాగా బిర్రుగా బిగుతుగా పట్టుకొని అలా ఇదిగో ఇలా ఇలా వదలండి. చూసారా ఇట్లా, ఓకేనా? ఇప్పుడు సన్నగా గీసుకోవడానికి అదిగో డాట్ డాట్ పెట్టి ఇలా అనుకోవచ్చు. చూసారా అది ఎలా ఉంది? ఇలాగా రెండేళ్లతో పట్టుకొని చూసారా, ఓకేనా? రెండేళ్లతో పట్టుకొని గీయాలన్నమాట. వచ్చిందే అదన్నమాట సంగతి. మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి చూపిస్తాను బద్దపాటుగా ఎలా గీసుకోవాలో. ఇలా పెట్టుకొని ఓకే, ఇదిగో అలాగా అదనమాట. అదే సన్నమైతే ఇలా ఇలా పట్టుకోండి, బద్దపాటుగా ఇలా పట్టుకున్నారు కదా, సన్నమైన ఇలాగే ఇదిగో, ఓకేనా? ఇప్పుడు డబల్ గీత, డబల్ గీత ఎలా ఇలా ఫీల్ చేయటం ఎలా? ఇదిగో ఇలా. ఓకేనా? ఇప్పుడు సన్నగీత. డాట్స్ ఎలా పెట్టుకోవాలి? ఇదిగో అలా పెట్టుకోవాలి. అలా వేయవచ్చు. ఎలాగో చూపించనా? ఓకే, పోసేయండి ఇలాగా, ఇలా పోసేయండి, ముగ్గు ఇలా పోసేయండి, ఇలా రుద్దేయండి. ఓకే, రుద్దేసేయండి. ఇలా ఒక డాట్ పెట్టండి. ఓకే, పెట్టేసి చుక్కలతోటి, చుక్కలు పెట్టుకోవడం ఎవరికైనా ఈజీగా వచ్చేసిద్ది కదా, అలా పెట్టేసేయచ్చు. చుక్కలు పెట్టి దాని మీద ఇట్ట గీసేయండి. ఓకేనా? అప్పుడు గీత మీకు నీట్గా వస్తుంది అన్నమాట. అది చూసారా? ఇదిగో చుక్కలు పెట్టి ఇలా గీసుకుంటే రాని వాళ్ళకు కూడా నీట్గా ముగ్గు వచ్చిద్ది అనమాట. చూసారా? ఇంతే, ఈజీ ప్రాసెస్. ఇలా గీసుకోండి. ఇక్కడ చుక్క పెట్టండి. అది అంతే. ఇది ఇలా ఫీల్ చేసుకోండి. ఓకే, ఇలాగా చూసారా ఎంత ఈజీగా, ఎంత చేతగాని వాళ్ళైనా ఇలా వేసేసుకోవచ్చు. చూసారా?
ఇది ఇట్లా లూజ్ లూజ్గా వదిలేసేయండి. ఇంకా దీన్ని అందంగా క్రియేట్ చేసుకోవాలంటే చుక్కలు పెట్టుకోండి, ఇంకా నీట్గా వచ్చేసిద్ది. ఓకేనా? అంతే. ఇక్కడ ఇలానండి మొగ్గలాగా దీన్ని ఇలా నింపేసేయండి, అంతే. చూసారా ఎంత ఈజీగా వేసుకోవచ్చు. ముగ్గు వేయటం అంత కష్టం కాదండి. మీరు కాస్త టైం దీని మీద పెట్టారంటే ఈజీగా వేసేసుకోగలుగుతారు. ఓకేనా? నేను ఒక పద్ధతి చెప్తాను, ఫాలో అవ్వండి. ఇట్లా ఒక రౌండ్ పెట్టేయండి. ఇలా మీరు మొగ్గ వేయాలనుకున్నారు, అది మీకు నీట్గా రావట్లేదు. అప్పుడు ఏం చేయాలి? మీరు ఇలా డాట్స్ పెట్టుకోండి. ఇలా డాట్స్ పెట్టుకుంటే మీ ముగ్గు మీరు గీత నీట్గా గీయకపోయినా కానీ చూడ్డానికి అందంగా ఉంటుంది. మీరు ఎంత బాగా వేశారో ముగ్గు వేయటం చేత కాకపోయినా అని అందరూ మెచ్చుకుంటారు. ఇలా ప్రయత్నించండి ముగ్గు వేయడం రాని వాళ్ళు. చూసారా? ఇంతే. ఈ చుక్కలు పెట్టుకోవడం ఈజీగా వచ్చేసిద్ది కదా ఎవరికైనా. చూసారా? ఇప్పుడు ధైర్యం వచ్చింది కదా మీకు, గీత గీయటం రాకపోయినా కానీ నేను ముగ్గు బాగా వేయగలను అని కదా. అదన్నమాట సంగతి. ఓకేనా? మీరు ఏ ఎంతే ఇలా వేసుకుంటారు. ఈ గీత కూడా మీకు సరిగ్గా రాలేదు, రానప్పుడు ఏం చేస్తారు? ఇంతే, ఇలా చుక్కలు పెట్టేసుకోండి. చుక్కలు పెట్టడం అయితే వచ్చేసిద్ది కదా ఈజీగా ఎవరికైనా. అది అదన్నమాట సంగతి. ఇందులో కలర్ నింపుకోండి. కలర్లు నింపుకున్నారనుకో మీరు చాలా బాగా వేశారు అని అందరూ మెచ్చుకుంటారనమాట. అర్థమైందా? ఇప్పుడు ఇలా చుక్కలు పెట్టి ముగ్గు వేసుకుంటే ముగ్గు వేయటం రాని వాళ్ళకు కూడా ముగ్గు బాగా వేస్తున్నారు వీళ్ళు, వీళ్ళకి బాగా ముగ్గు వేయటం చేతవు అని అందరూ మెచ్చుకుంటారనమాట. ఓకేనా? ఓకే, అంతే. ఇంకొక ఈజీ పద్ధతి చెప్పనా మీకు? చాక్ పీస్తో గీయటం అయితే మీకు వచ్చు కదా, ఓకేనా? గీస్తారు కదా బాగా. అప్పుడు ఓకే, ఇలా గీసుకున్నారు చాక్ పీస్ తోటి. ఓకే, ఇప్పుడు మీరు ముగ్గుతో వేయాలనుకుంటున్నారు, కానీ మీకు ముగ్గుతో గీత రావట్లేదు. అప్పుడు ఏం చేయాలా? ఇదిగో ఇలా తీసుకొని చుక్కలు పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా డాట్స్ పెట్టేసుకోండి. మీ గీత గీయటం రాకపోయినా ఇదే ఎంత అందంగా ఉండిద్దో తెలుసా? ఓకేనా? చూసారా? గీత గీయాలనే ఉందండి ముగ్గుతోటి. ఇలా డాట్స్ పెట్టుకొని మీరు ముగ్గేసేసుకోండి. నాకు గీత రావట్లేదు, సరిగ్గా గీయటం రావట్లేదు అని ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. ఇలా పెట్టేసుకోండి డాట్స్. ఓకేనా? దీనికి కలర్స్ యాడ్ చేసుకొని డాట్స్ పెట్టుకున్నారనుకో ఇంకా అందంగా ఉండిద్ది. ఇదిగోండి, ఇలా కలర్ వేసుకోండి. ఓకే, కలర్ వేసుకొని ఇప్పుడు డాట్స్ పెట్టండి. చూసారా? చూసారా ఎంత అందంగా ఉందో? మీ గీతే రావాలనే ఉందండి ముగ్గేయటానికి. నాకు ముగ్గేయటానికి గీత రావట్లేదు అని ఫీల్ ఫీల్ అవ్వాల్సిన పనే ఉంది. ఇలా వేసేసుకోండి, చాక్ పీస్తో గీసుకోండి, ఇలా డాట్స్ పెట్టుకోండి.
చూసారా ఎలా ఉందో? నేను ఇది తక్కువ ప్లేస్లో వేయటం కదా, కొద్దిగా చుక్కలు నీట్గా కనిపించట్లే. అదే మీరు నేల మీద వేసుకొని ఇలా డాట్స్ పెట్టుకుంటే సూపరో సూపర్ అసలు. మీ ముగ్గు కన్నా ఇంకా ఎవరి ముగ్గు బాగుండదు అన్నట్టుగా వేస్తారు మీరు. ఒకసారి ప్రయత్నించి చూడండి. చూసారా ఎలా ఉందో? గీతలతో వేసే ముగ్గు కన్నా ఇది ఇంకా అందంగా కనిపించిద్ది తెలుసా? ఒకసారి ప్రయత్నించండి. ఓకే, ఎంత బాగుందో ప్రయత్నించేయండి, ఇంకెందుకు లేటు. ఈరోజు నుంచే పెద్ద పెద్ద ముగ్గులు ముగ్గులు రాని వాళ్ళు కూడా, గీత వేయటం గీత గీయటం రాని వాళ్ళు కూడా కానిచ్చేసేయండి. పెద్ద పెద్ద ముగ్గులు వేసేసేయండి. వేసినాక నాకు కామెంట్ చేయండి. Okay, bye.